Navodaya 6th class entrance ఎగ్జామ్కి సంబంధించి సిలబస్ మనం మొదటి నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. అసలు సిలబస్ ఏంటి, నవోదయకు సంబంధించినటువంటి సిలబస్ ఏ విధంగా ఉంటుందో మనం చూద్దాం. ఫస్ట్ చూడండి ఏమి ఇచ్చాడు.
Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నది Bobby's knowledge channel. నేను చేసిన వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్పై ప్రెస్ చేసి అలాగే బెల్ ఐకాన్పై ప్రెస్ చేసినట్లయితే నేను చేసినటువంటి వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వడం అనేది జరుగుతుంది.
ఫస్ట్ చూడండి ఏమి ఇచ్చాడు, నవోదయ సిలబస్ మనం రాసుకున్నాం. నవోదయ సిలబస్ ని మనం చూస్తే ఆ సిలబస్ వైజ్ మనం చెప్పుకున్నట్లయితే వాటిని మూడు భాగాలుగా విభజించవచ్చు. అవి ఏంటో చూద్దాం. ఫస్ట్ మనోసామర్థ్యం అండి. మనోసామర్థ్యం అంటే మెంటల్ గా వాళ్ళు ఎంత గెస్ చేయగలుగుతో దాన్ని చూపించడాన్ని మనోసామర్థ్యం అంటారు. రెండవది వచ్చి గణితం, అంటే మ్యాథమెటిక్స్, లెక్కలు. దీన్ని మనం ఆ ఎన్ని టైప్స్ ఉన్నాయి తర్వాత ఆ భాగంలోకి వెళ్ళినప్పుడు దాని గురించి మనం క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. నెక్స్ట్ భాష. ఇలా మూడు భాగాలుగా విభజించడం జరిగింది. సరే, మూడు భాగాలంటే ఏ భాగంలో ఎన్ని మార్కులు అంటే ఫస్ట్ వచ్చి మనోసామర్థ్యం వచ్చి 50 మార్కులు. ఇట్నే మనోసామర్థ్యం వచ్చి ఎన్ని మార్కులు అండి? 50 మార్కులు. మరి గణితం వచ్చి 25 మార్క్స్. ఎన్ని మార్క్స్ అండి? 25 మార్క్స్. మరి భాష వచ్చి లాంగ్వేజ్ 25 మార్క్స్. మొత్తం ఎంతండి? 100 మార్క్స్ కి పేపర్ ఉండడం అనేది జరుగుతుంది. ఓకే, ఇప్పుడు బాగుందండి. 50 మార్కులు అంటే మరి క్వశ్చన్స్ ఎన్ని? ఇది మొత్తం మనం ఏ సెక్షన్ కా సెక్షన్ డివైడ్ గా చెప్పుకునేటప్పుడు ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి, ఎన్ని మార్క్స్ ఉంటాయని చెప్దాం. క్వశ్చన్స్ టోటల్ క్వశ్చన్స్ అయితే 80 క్వశ్చన్స్ ఉంటాయండి. 80 క్వశ్చన్స్ వచ్చి 100 మార్క్స్. ఓకేనా? అంటే ఒక క్వశ్చన్కి వచ్చి 1 question is equal to 1 and 4 mark. అంటే ఒక క్వశ్చన్కి వచ్చి 1 అండ్ 4 మార్క్ అంటే ఒక ఆన్సర్ ఒక మార్క్ వచ్చి ఇంకొక మార్క్ వస్తుంది. అలా 100 మార్క్స్ ఉంటుంది అనమాట. కాబట్టి జాగ్రత్తగా చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ భాగం మనోసామర్థ్యం గురించి మనం డీప్ గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. అప్పుడు ఈ విభాగాల్లో ఏమేమి ఉంటాయి ముందు తెలుసుకుని, ఆ తెలుసుకున్న తర్వాత వాటి గురించి డీప్ గా ఎక్స్ప్లెయిన్ చేసుకుని వాటిలో ఏ ఏ క్వశ్చన్స్ ఉంటాయి మనం వన్ బై వన్ చూసుకుంటూ సిలబస్ ని స్టార్ట్ చేసుకుందాం. సరే, మొదటి భాగం చూద్దాం, మనో సామర్థ్యం. అసలు ఈ విభాగంలో ఏమి ఉంటాయని మనం చూసినట్లయితే ఈ విభాగంలో 10 విభాగాలుగా విభజించడం జరిగింది. ఏంటండి? 10 విభాగాలుగా విభజించడం జరిగింది. ఈ 10 భాగాల్లో 40 ప్రశ్నలు ఉంటాయి. మనం ఈ భాగం ఎన్ని మార్కులు అని చెప్పుకున్నాం అండి? 50 మార్కులు అని చెప్పుకున్నాం.
క్వశ్చన్స్ ఎన్ని? 40 క్వశ్చన్స్. మనం ఎన్ని మార్కులు అని చెప్పుకున్నాం? మీరు గమనిస్తే 1 అండ్ పావు మార్క్. ఒక క్వశ్చన్కి వచ్చి 1 అండ్ పావు మార్క్ అంటే 40 క్వశ్చన్స్కి 40 మార్కులు, 40 పావులేనండి 10 మార్క్స్ రావడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు కంగారు పడకుండా చూడండి. ఇప్పుడు 40 క్వశ్చన్స్ ఉంటాయి అంటే ఎన్ని భాగాల కింద విభజించారు? 10 భాగాల కింద. ఈ 10 భాగాలు 40 ప్రశ్నలు ఉంటాయి. 40 ప్రశ్నలు ఏ విధంగా ఉంటాయి చూడండి, జాగ్రత్తగా కంగారు పడకుండా గమనించండి. ఈ ప్రశ్నలకు జవాబులు వాక్యాలతో గాని, పదాలతో గాని, అక్షరాలతో గాని మనం రాయవలసిన అవసరం లేదు. కంగారు పడవద్దు. క్వశ్చన్స్ అంటే మనం ఏవో పేరాలు రాసేయాలి, లేకపోతే అక్షరాలు రాసేయాలి, లేకపోతే వాక్యాలు రాయాలని కంగారు పడవద్దు పిల్లలు. అక్కడ మీరు గమనిస్తే ఈ ప్రశ్నలు బొమ్మల రూపంలో కానీ, వివిధ ఆకారాల రూపంలో కానీ, గణిత బొమ్మల రూపంలో కానీ ఉంటాయి. ఎగ్జాంపుల్ మన స్క్రీన్ మీద వేస్తాం చూడండి. ఈ విధంగా ఉన్నటువంటి బొమ్మలకే మీరేం చేయాలి, దానికి సంబంధించిన ఆన్సర్స్ ని జాగ్రత్తగా మీరు మెన్షన్ చేయాలి. దాన్ని చూసి అది ఏ విధంగా మళ్ళీ ఇక్కడ ఒక్కొక్క భాగాన్ని ఒక్కొక్క విధంగా డివైడ్ చేస్తారనమాట. అంటే ఏ భాగంలో ఏం చేయాలి అంటే మన మెదడు యొక్క పవర్ ఎంత ఉంది, మన బ్రెయిన్ యొక్క పవర్ ఎంత ఉంది అని చూసి కుశలతను తెలియడం కోసం అని చెప్పేసి ఈ 10 సెక్షన్లో డివైడ్ చేయడం జరిగింది. తర్వాత ఇంకో పాయింట్ ఏంటి, ఇలాంటి ప్రశ్నలకు జవాబులు కనుగొనాలి. అక్కడ మనకి కొన్ని బొమ్మ ఆకారాలు ఇస్తాడో ఆ ఆకారాలను బట్టి మనం క్వశ్చన్స్ అనేవి ఆన్సర్స్ చేయాలి. నెక్స్ట్, విద్యార్థుల మేధాశక్తి, వారి విశ్లేషణ సామర్థ్యాన్ని, బుద్ధి కుశలతను పరీక్షించుటకు. చెప్పాం కదండి, ఏదైతే విద్యార్థి ఉందో ఆ విద్యార్థి యొక్క మెంటల్ స్టెబిలిటీ అంటే బ్రెయిన్ ఎంతవరకు మనల్ని తన సొంత నిర్ణయాలు తీసుకోగలుగుతున్నాడు, వాటి యొక్క డిఫరెన్స్ ని అంటే బ్రెయిన్ ఎంత క్లారిటీగా పనిచేస్తుంది, వారికి ఎంత బ్రెయిన్ పవర్ ఉంది, వాడి యొక్క కెపాసిటీ ఏంటి, వాటి యొక్క సామర్థ్యం ఏంటని తెలియజేయడం కోసం ఈ సెక్షన్ లో మనకి ఈ 10 భాగాల్లో చేస్తుంటారు. మళ్ళీ 10 రకాలుగా ఒకే క్వశ్చన్స్ ఉండవు, అది భాగాన్ని బట్టి క్వశ్చన్స్ అనేవి మారుతూ ఉంటాయి. అంటే సెక్షన్ బట్టి క్వశ్చన్స్ అనేవి మారుతూ ఉంటాయి. అలాగే 10 భాగాలుగా ఉంటాయి. ఒక్కొక్క భాగంలో 4 ప్రశ్నలు ఉంటాయి. ఏంటంటే ఈ మనోసాధ్యంలో 10 భాగాలు ఉంటాయి, వాటికి ఒక్కొక్క భాగంలో 4 ప్రశ్నలు ఉంటాయి, 5 మార్కులు అండి. ఓకేనా? తర్వాత 10 భాగాలుగా మొత్తం 40 ప్రశ్నలు ఉంటాయి. చెప్పాం కదండి, 10 భాగాలుగా విభజించి ఉంటాయి. ఆ 10 భాగాలు కూడా 40 మార్కులు, అంటే ఒక్కొక్క దాంట్లో 4 క్వశ్చన్స్ చొప్పున 40 ప్రశ్నలు ఉండడం జరుగుతుంది. తర్వాత ప్రతి ప్రశ్నకు జవాబుగా 4 మనకి క్వశ్చన్ అనేది ఇస్తే దానికి ప్రతి ప్రశ్నకు 4 చిత్రాలు, జవాబు చిత్రాలుగా ఉంటాయండి. 4 చిత్రాలు లేదా ఆకారాలు లేదా బొమ్మలు ఏదైతే 4 ఉంటాయి, అందులోంచి ఒకటిని మాత్రం మనం జవాబుగా స్వీకరించాలి.
దాన్ని స్వీకరించి దాన్ని మనకి పేపర్ మీద ఇస్తారంటే ఆ నెంబర్స్ మనం OMR sheet అంటాం. ఆ OMR sheet మీద మనం ఆన్సర్ చేయాలి. అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అంటే ఇక్కడ మన సిలబస్ లో ఏముంటుంది అనేది ఇక్కడ మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. నెక్స్ట్ మనోసామర్థ్యంలో మనం విభాగంలో మనోసామర్థ్యంలో 10 భాగాలు ఉంటాయని చెప్పుకున్నాం కదా. ఆ 10 భాగాలు కూడా 10 రకాల స్వభావాలు చెంది ఉంటవి. ఆ 10 రకాల ప్రశ్నలు కూడా మనం ఉంటాయని చెప్పుకున్నాం. అవి ఏంటో ఇప్పుడు క్లియర్ గా మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇప్పుడు మనం 10 సెక్షన్ గురించి చూసుకున్నాం, 10 భాగాలు ఏంటి చూద్దాం. ఫస్ట్ భిన్న జాతి ఎంపిక చేయుట. ఎందుకంటే మనకి భిన్న జాతి అంటే కొన్ని రకాలైనటువంటి బొమ్మలు ఇస్తాడు, అందులో వేరుగా ఉన్నది అంటే భిన్న జాతి అంటే వేరుగా ఉన్నది, దాన్ని మనం గుర్తించాలి. ఈ భాగంలో 4 క్వశ్చన్స్ ఉంటాయి. మీరు మనల్ని గమనించవచ్చు. ఏంటి సార్ దేనికది 4 క్వశ్చన్స్ ఉంటాయి? ఉంటాయి. ఈ ఫస్ట్ భాగం భిన్న జాతి ఎంపిక చేయటువంటి 4 క్వశ్చన్స్ ఉంటాయి. ఆ 4 క్వశ్చన్స్ కి మీరు కరెక్ట్ గా ఆన్సర్ చేస్తే 5 మార్క్స్ రావడం అనేది జరుగుతుంది. తర్వాత రెండవది పోలిక ఉన్న చిత్రాన్ని ఎంపిక చేయడం. అంటే పోలిక ఉన్న చిత్రం అంటే మనకు ఒక సమస్య ఇస్తాడు, ఒక బొమ్మ ఇస్తాడు, దాన్ని యాస్టీజ్ గా ఉన్నటువంటి బొమ్మను మనం గుర్తించగలగాలి. అది రెండవ సెక్షన్. మరి మూడోది ఏంటి? లోపించిన చిత్ర భాగాలను ఎంపిక చేయడం. అంటే మనకి ఒక బాక్స్ ఇస్తాడు, అందులో ఒక్కొక్క పార్ట్ మనకి ఉండదన్నమాట. దాన్ని మనం ఆ పార్ట్ యాస్టీజ్ గా ఎక్కడైతే సెట్ అయిపోతుందో ఆ భాగం ఎక్కడుందో దాన్ని మనం కనుగొని దాన్ని మనం చేయాలి. కాబట్టి నాలుగోది ఏంటి? వరుస క్రమ చిత్రాన్ని ఎంపిక చేయట. అంటే సిరీస్ అంటే ఒక విధంగా వరుసగా వెళ్ళేదాన్ని మనం సిరీస్ అంటే వరుసగా వెళ్తుంటాయి కదా, అవి ఈ బొమ్మలో ఉన్నదే ఆ బొమ్మలో ఆ బొమ్మలో అంటే కాస్త రొటేషన్ గా తిరుగుతూ ఉంటుంది, దాన్ని సిరీసెస్ అంటాం. అది నాలుగో భాగంలో ఉంటాయి. అవి మనం ఒక్కొక్క భాగం కూడా మీకు ఎగ్జాంపుల్స్ అన్ని చెప్తూ క్లాసులో చెప్తాం. అంటే అసలు క్వశ్చన్స్ లో ఏ విధంగా ఉంటాయని మనం చూసుకుందాం. మీకు దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ దాని గురించి ఫుల్ గా వీడియోస్ చేయడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ జత కూడే చిత్రాన్ని ఎంపిక చేయడం. అంటే రెండు బొమ్మల రిలేషన్ ఉంటుంది అనమాట. రెండు బొమ్మలకి ఒక రిలేషన్ ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. తర్వాత రెండు చిత్రాలకి అదే రిలేషన్ ఉండడం జరగాలి. దాన్ని జాగ్రత్తగా చూసి మనం గమనించాలి. ఆ రిలేషన్ ఉన్నది మనం ఆ రిలేషన్ తగ్గట్టుగా దాన్ని మనం గుర్తించగలగాలి. ఇవన్నీ మీకు ఎగ్జాంపుల్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను ప్రతిదీ. అంటే అసలు ఆ సిలబస్ లో ఏమి ఉండాలనేది మనం ఇప్పుడు ఫస్ట్ చూస్తున్నాం. ఆదిలోనే ఏమీ తెలియకుండా ఎక్కడికి వెళ్తాం మనం? కాబట్టి ముందు సిలబస్ అంటే ఏంటి దాని గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాం. నెక్స్ట్ అంటే చతురస్రం పూరించి భాగాలను ఎంపిక చేయటం. అంటే మనకు ఒక స్క్వేర్ ఉంటుంది, చతురస్రం ఉంటుంది. ఆ చతురస్రంలో కొంత భాగం విడిపోయి ఉంటుంది. ఆ భాగానికి దానికి యాస్టీజ్ గా సరిపోయేటువంటి భాగాన్ని మనం గుర్తించగలగాలి. దీనికి మీ అన్ని ఎగ్జాంపుల్స్ వేసి మీకు క్లియర్ గా మెన్షన్ చేస్తాం. నెక్స్ట్ అద్దంలో ప్రతిబింబాలు, మిర్రర్ ఇమేజెస్ అంటాం మనం. అద్దంలో మనకి ఒక లైన్ ఇచ్చి దానికి ఇలా గీతలు ఇస్తాడు. దాని పక్కనే మనం మిర్రర్ ఇమేజ్ అనేది ఎలా ఉంటుందో మనం ఊహించి దాని కరెక్ట్ ఆన్సర్ ఊహించి అక్కడ ఉంటుంది యాస్టీజ్, అది ఏదైతే ప్రతిబింబంగా చూపిస్తుందో దాన్ని మాత్రం మనం మెన్షన్ చేయాలి. నెక్స్ట్ కాగితం మడిచిన వచ్చిన ఆకారాలు. మనం మీరు బాగా గమనిస్తే స్కూల్లో పండుగ చేసినప్పుడు జెండాలు కట్ చేస్తూ ఉంటారు. ఆ జెండాలు కట్ చేసి మడత పెట్టి కట్ చేస్తారు. అవి విడదీసిన తర్వాత మంచి డిజైన్స్ మనకు కనబడుతూ ఉంటాయి. దాన్నే ఇక్కడ ఏమన్నాడు, కాగితం మడిచి వచ్చిన ఆకారాలు. అంటే అది మడిచినప్పుడు కట్ చేసి మళ్ళీ దాన్ని విడదీస్తే ఏ విధమైనటువంటి ఆకారాలు వస్తాయో వాటి గురించి మనం ఇక్కడ ఎక్స్ప్లెయిన్ ఇందులో ఉంటాయి అన్నమాట క్వశ్చన్స్. దానికి సంబంధించిన క్వశ్చన్స్ ఇందులో ఉంటాయి. నెక్స్ట్, కొంత భాగాలు వదిలివేయబడిన చిత్రం పూర్తి చేయడం. కొన్ని భాగం ఉండిపోతుంటది, ఆ భాగం తీసి దాన్ని జాగ్రత్తగా గుర్తించగలగాలి. అది ఎన్నో సెక్షన్ అండి? 9. 10వది ఏంటి? సమస్య చిత్రాల్లో దాగి ఉన్న జవాబు బొమ్మలు. మనకి ఒక చిత్రం, ఒక ఫిగరో లేకపోతే ఒక లెటరో ఏదిస్తాడు, అవి 4 క్వశ్చన్లు ఎక్కడ ఉందో ఎందులో కలిపి ఉందో దాన్ని మనం గుర్తించగలగాలి. ఈ విధంగా మనకి 10 రకాల 10 భాగాలు ఉంటాయి. 10 నాలుగులు 40 క్వశ్చన్స్ ఉంటాయి, 50 మార్కులు ఉంటాయి. కన్ఫ్యూజ్ పడొద్దు. 40 క్వశ్చన్లు ఉంటాయి, 50 మార్కులు ఉంటాయి. ఈ విభాగంలో మనకి మంచి మార్కులు, ఎక్కువగా మార్కులు రావాలి అనుకుంటే జాగ్రత్త ఏం చేయాలండి? ఈ ఒక్కొక్క సెక్షన్ యొక్క మూలతత్వం అంటే ఈ సెక్షన్ దేనికోసం ఇచ్చారు, ఆ సెక్షన్ లో మనం ఏ విధంగా ప్రాక్టీస్ చేసాం అని మనం జాగ్రత్తగా ప్రతి సెక్షన్ గమనించినట్లయితే అందులో ఉన్నటువంటి 4 క్వశ్చన్స్ కి మనం కరెక్ట్ ఆన్సర్ కనుక గమనించి చేయగలిగితే ఇక్కడ 10 నాలుగులు 40 క్వశ్చన్స్ కి 50 మార్కులు మనం ఇంచుమించుగా 50 మార్కులు ఈజీగా సాధించడం. మనం కంగారు పడకుండా ప్రతిదీ కూడా చాలా జాగ్రత్తగా గమనిస్తూ చేస్తే ఈజీగా 50 మార్కులు అనేవి మనం సాధించవచ్చు. ఎప్పుడైతే మనం మెంటల్ అబిలిటీలో 50 మార్క్స్ మనం గ్యాదర్ చేసినట్లయితే మ్యాథమెటిక్స్, లాంగ్వేజ్, భాషలో 25 మార్క్స్, లాంగ్వేజ్ కూడా చాలా ఈజీ. అక్కడ మనకు పారాగ్రాఫ్స్ ఇస్తాడు, దాన్ని బట్టి రాయొచ్చు. ఇప్పుడు మీరు బాగా కష్టపడేది మ్యాథమెటిక్స్, దాని గురించి కూడా మనం వీడియోస్ చేద్దాం. తర్వాత వీటి గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ కూడా వీడియోస్ ఒక్కొక్క భాగాన్ని పెట్టడం, దానికి సంబంధించిన మోడల్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంటుంది. జాగ్రత్తగా గమనించండి.
ఇటువంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందాలంటే సబ్స్క్రైబ్ బటన్పై ప్రెస్ చేయండి, అలాగే బెల్ ఐకాన్పై ప్రెస్ చేయండి. మీ డౌట్స్, సలహాలు, సూచనలు కామెంట్స్ రూపంలో తెలియచేయండి.